నమస్కారం, Divitimedia స్వాగతం. గోదావరి వరద ప్రవాహం మళ్ళీ ప్రజలను భయపెడుతోంది. గోదావరి పరివాహక ప్రాంతంలోని ప్రజలు కంటి మీద కునుకు లేకుండా ఇబ్బందికరంగా భయం భయంగా గడుపుతున్నారు. ఒక్క రోజులోనే గోదావరి వరద వేగంగా ఉధృతంగా పెరిగిపోవడంతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ప్రస్తుతం గోదావరి నీటి మట్టం రెండో ప్రమాద హెచ్చరిక స్థాయి వద్ద కొనసాగుతోంది. భద్రాచలం వద్ద గోదావరి వరద ప్రవాహం వేగంగా పెరగడంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధికార యంత్రాంగం ప్రజలను అప్రమత్తం చేస్తోంది. తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ఇరవై ఏడు పాయింట్ ఆరు అడుగులున్న గోదావరి నీటి మట్టం సాయంత్రం ఐదు గంటలకు ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది అడుగులకు చేరింది. అదేవిధంగా తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు అడుగులకు, దాంతోపాటు తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటలకు ముప్పై ఒక్క అడుగుల స్థాయికి గోదావరి వరద చేరింది. తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటలకు ముప్పై ఒకటిన్నర అడుగుల స్థాయిలో ప్రవహిస్తోంది. పది గంటలకు ముప్పై రెండు పాయింట్ ఒక్క అడుగుల స్థాయికి చేరింది. రాత్రి పదకొండు గంటలకు ముప్పై రెండు పాయింట్ ఏడు అడుగులు, అదేవిధంగా అర్ధరాత్రి పన్నెండు గంటలకు ముప్పై మూడు పాయింట్ ఏడు అడుగుల స్థాయికి గోదావరి వరద ప్రవాహం చేరింది. తెల్లవారుజామున తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి తర్వాత ఒంటి గంటకు మరింత పెరిగి పదవ తేదీ ఉదయం ఐదు గంటలకల్లా గోదావరి నీటి మట్టం నలభై అడుగులకు చేరింది. ఉదయం ఆరు గంటలకు నలభై ఒకటి పాయింట్ ఆరు అడుగులు, అదేవిధంగా ఉదయం ఏడు గంటలకు నలభై రెండు పాయింట్ నాలుగు అడుగులకు చేరి మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయికి దాటింది. ఉదయం ఎనిమిది గంటలకు అంటే పదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు నలభై మూడు పాయింట్ మూడు అడుగులతో మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయిని దాటి ప్రవహించిన గోదావరి నీటి మట్టం మధ్యాహ్నం పన్నెండు గంటలకు నలభై ఆరు అడుగులకు, అదేవిధంగా పదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు నలభై ఏడు పాయింట్ ఎనిమిది అడుగుల స్థాయికి చేరింది. నలభై ఎనిమిది అడుగులకు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. అంటే ప్రస్తుతం గోదావరి నీటి మట్టం రెండో ప్రమాద హెచ్చరిక స్థాయిలో ప్రవహిస్తూ ఉంది. ఇటీవలే గత జూలై ఆగస్టు నెలల్లో దోబూచులాడిన గోదావరి వరద మళ్ళీ ఈ సెప్టెంబర్ మొదటి వారంలో కూడా అంటే రెండో వారంలో కూడా ప్రజలను మరింత భయభ్రాంతులకు గురి చేస్తోంది. సెప్టెంబర్ చివరిలోపు గోదావరి వరదలు రావడం ఇంతకుముందు సర్వసాధారణంగా మారింది. ఆంధ్రప్రదేశ్లో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కావస్తుండడంతో ఆ ప్రభావం కూడా గోదావరి వరద నీటి మట్టంపై పడుతోందని నిపుణులు చెప్తున్నారు. ప్రస్తుతం భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం రెండో ప్రమాద హెచ్చరిక స్థాయి అయిన నలభై ఎనిమిది అడుగుల వరకు చేరడంతో సరిహద్దు పరివాహక ప్రాంతాల ప్రజలను జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తం చేస్తోంది. రాత్రికి గోదావరి వరద మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని ప్రజలు ముందు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధికార యంత్రాంగం సూచిస్తోంది.
ఇవాళ తగ్గిపోతే ఏం కాదు. శాంతం ఇవాళ కిందకు వచ్చేసింది అనుకోండి, అదృష్టం. మందేయకుండా పెరుగుతుంది.